ఈనాటి కార్యక్రమం ఒక సంఘం నిర్మాణం చేసుకొని ఆ సంఘానికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించుకోవడం కోసం ఇక్కడ కూర్చున్నాము పితుల ఇప్పటి వరకు పేరు మీద ఒక డజన్ సంఘాలు ఉండి ఉంటాయి ఎక్కువ కూడా ఉండి ఉండొచ్చు ఇప్పుడు ఇంకొక సంఘం మన ముందుకు వస్తుంది సంఘాలు ఎక్కువ పెట్టుకోవటం అనేది తప్పేం కాదు ప్రజాస్వామ్యంలో ఎవరైనా సంఘం పెట్టుకోవచ్చు ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు అది రాజ్యాంగం కల్పించిన హక్కు కానీ పెట్టుకున్న సంఘం భవిష్యత్తులో తన కార్యాచరణని ఎట్లా రూపొందించుకుంటుంది అనే దాన్ని బట్టి అది ప్రజల్లో ఏ విధంగా అనే దాన్ని బట్టి ఆ సంఘం ఉరికి సమాజంలో ఉంటుంది కమ్యూనిస్టు పార్టీ కూడా భారతదేశంలో ప్రజలకు పైగా ఉన్నాయి మీ అందరికీ తెలుసు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడిన కమ్యూనిస్టు పార్టీ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది డిసెంబర్ వస్తాయి అరవై నాలుగు వచ్చేసరికి రెండు పార్టీలు అయ్యాయి అరవై తొమ్మిదికి వచ్చేసరికి మూడు పార్టీలు అయ్యాయి ఎనభైకి వచ్చేసరికి అర అయ్యాయి ఆ తర్వాత కాలంలో పార్టీలు విస్తరించుకుంటూ పోయాయి కానీ ఇప్పుడు భారతదేశంలో ఫలానా కమ్యూనిస్టు పార్టీ అంటే ఈ కేంద్ర ప్రభుత్వం భయపడుతుందా ఏదైనా పార్టీ చూసి భయపడుతుందా అంటే ఒక మావోయిస్టు పార్టీ చూసి మాత్రమే కేంద్ర ప్రభుత్వం భయపడుతుంది ఆ విషయం మీ అందరికీ తెలుసు వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని మీ అందరికీ తెలుసు అంటే ఆ పార్టీ నిర్మాణమైన ఈ యాభై సంవత్సరాల కాలంలో అది నెలకొల్పిన ఆచరణ ప్రజలతో అది నివా అమేకమైన తీరు వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ దేశంతో ఇబ్బంది చేస్తారా చేయరా వగైరా ఒగైరా విషయాలన్నీ కాలం చేర్చవలసింది కానీ ప్రధానమంత్రి హోమ్ మినిస్టర్ మొత్తం దేశ మంత్రి మండలి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసిందని దాని ఆచరణ అందుకోసమే చివరికి ఎవరు నిలబడతారంటే ఆచరణలో ఉన్న వాళ్ళు నిలబడతారు ప్రజలతో మమేకమైన వాళ్ళు ప్రజల సమస్యలను పోరాటం చేసిన వాళ్ళు నిలబడతారు ఇన్ని సంఘాల్లో కొన్ని విజిటింగ్ కార్డు సంఘాలు ఉండొచ్చు కొన్ని కరపత్ర సంఘాలు ఉండొచ్చు కొన్ని పోరాటం చేసే సంఘాలు ఉండొచ్చు ఇప్పటికే మందకృష్ణ నాయకత్వంలో ఉన్న ఎంఆర్పిఎస్ గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం ఇవాళ మానవ శక్తి అనే ఈ సంఘం కూడా వచ్చిన నేపథ్యంలో కొన్ని అభిప్రాయాలు మీకు పంచుకోవాలని నేను ఏ కుల సంఘంలో సభ్యులు కాదు అన్ని కొన్ని సంఘాలు పిలుస్తారు మార్గ సంఘం పిలుస్తుంది దగ్గర సంఘం పిలుస్తుంది యాదవులు పిలుస్తారు సాకరులు పిలుస్తారు గౌన్లు పిలుస్తారు బీసీ సంఘాల పేరున పనిచేసే ఉద్యోగ సంఘాలు అన్ని సంఘాల మీటింగ్లకు పిలుస్తారు వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు ఇవాళ ఈ సంఘాన్ని ఇందులో ఎస్సీలలో ఉన్న మాదియ ఒక సంఘం ఉంది మాలయ్య ఒక సంఘం ఉన్నది దగ్గరలో ఒక సంఘం ఉన్నది బుడుగ సంఘాలకు సంఘం ఉన్నది రైల్లో వాళ్ళ సంఘం ఉన్నది ఉపకులాలన్నింటినీ ఒక సంఘం ఉన్నది వీళ్ళ మీటింగ్లో కూడా వెళ్తుంటాను ఏ మీటింగ్కు వెళ్ళినా కూడా అంతిమంగా నేను ఈ ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి మాట్లాడుతూ ఉన్నాను నేను గమనించింది ఏంటంటే సంఘాలు పెట్టుకుంటున్నారు కానీ చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేయటం లేదు ఇది నిష్ఠూనంగా అయినా సరే మనం గమనంలోకి తెచ్చుకోవాల్సిన విషయం మానవ శక్తి సంఘం కూడా పెద్దలు మొత్తపల్లిసార్లు మొన్న సాయంత్రం మాట్లాడినప్పుడు చాలా సంఘాలు ఉన్నాయి కదా సార్ మరో కొత్త సంఘం ఏం మాట్లాడదాం సార్ అక్కడ అని అంటే ఈ వయసులో నేను కూడా అదే వెతుకు వెతుకుతున్నాను కాసి నిజాయితీగా పనిచేస్తుంటే ఎవడో ఒకడు వస్తాడా వస్తే వాళ్ళకి మనం ఏ విధంగా సాయ సహకారాలు అందిద్దామని ఆలోచిస్తున్నా ఆ వెతుకులాటలో సురేంద్ర అయినటువంటి వాడు ఒకడు మనం గమనించిన మేరకు నాకు నిజాయితీ కనిపిస్తున్నాడు చూద్దాం ఎంకరేజ్ చేద్దాం ఎంకరేజ్ చేస్తే ఆచరణ ఎట్లా పడతారు అనేది భవిష్యత్తు నిర్వహిస్తుంది కదా వెళ్దాం మేడం చూస్తూ అని అంటారు సరే సురేంద్ర నిన్న కూడా వచ్చాడు యూనివర్సిటీకి అందుకోసమే చిత్తశుద్ధిగా సమస్యలు ఏమన్నా గుర్తించాడు మొట్టమొదటి ముప్పై ఏళ్ళుగా చాలా రకాలుగా పోరాటాలు జరిగాయి ముఖ్యమంత్రులను కూడా సార్ నాయకత్వంలో ఆనాటి అసెంబ్లీని కూడా స్తంభింప చేసినటువంటి ఉద్యమాన్ని ఇప్పటి వరకు అసెంబ్లీ స్తంభింప చేసిన ఉద్యమం ఒక కుల సంఘం అనేది ఒక ప్రజా సంఘం అనేది ఏది కూడా చేయలేదు నాకు తెలిసి ముప్పై ఎన్ని అంతకుముందు ఎంఆర్పిఎస్ అనే సంఘం అసెంబ్లీ స్తంభింప చేసింది అసెంబ్లీలో స్పీకర్ ఈ విషయం మీద చర్చ చేసేటట్టు ఆ రోజు మొత్తం ఎమ్మెల్యేలందరినీ సమీకరించి స్పీకర్ మీద ఒత్తిడి పెట్టి ముఖ్యమంత్రిని ఒత్తిడి పెట్టి చర్చ చేయించిన ఘనత ఇక్కడ వచ్చినటువంటి నరసింహుల దానికి చేస్తుంది అంటే రెడ్ అలర్ట్ ప్రకటించిన రోజులు కూడా రాజశేఖర రెడ్డి గారు రెడ్ అలర్ట్ ప్రకటించాడు రాష్ట్ర మొత్తం ఇది ఒక చరిత్ర మనం చూశాం మరి అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ మనం ఎక్కడున్నాము అనేది ఆలోచించి కేవలం ఎంఆర్పిఎస్ఏ కాదు చాలా గృహ క్షీణించడం